Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో చంద్రిక వచ్చి, ఏమైంది చామంతి అలా నవ్వుకుంటున్నావు అనగానే, అత్త ఇంకాసేపట్లో నీకే అర్థమవుతుంది. హాల్లోకి రమ అమ్మ, దీక్ష, రోజా అమ్మ, అలాగే జగదీశయ్య గారు కూడా వస్తారు. వాళ్ళని చూస్తే నీకు అర్థమవుతుంది అనగానే, ఏమైందమ్మా అని అంటుంది. ఏ చంద్రిక, కాఫీ తీసుకునిరా అని అంటుంది రమాదేవి. ఇక చంద్రిక కాఫీ తీసుకుని వచ్చి వాళ్ళని చూస్తూ ఉంటుంది. అందరికీ ఏమైంది, ఒక్కసారిగా జ్వరాలు వచ్చాయా అని అంటుంది చంద్రిక. ఇంతలో చామంతి వచ్చి, అవునత్తా ఏమైంది, రమమ్మ ఏమైంది అనగానే, ఏయ్ మా సంగతి తర్వాత, ముందు కాఫీ ఇవ్వు అనగానే ఇంతలో ప్రేమ్ వచ్చి, చామ్ నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. సరే బాబు అని చెప్పి ఇక ప్రేమ్ చామ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈరోజు నేనొక కేసుని వాదించాలి కదా అనగానే, అవును బాబు మనం వెళ్ళాలి, మరి అయ్యగారిని ఎవరు చూస్తారు అనగానే, అయ్యో చామ్ చంద్రికమ్మ చూసుకుంటారు అనగానే, చంద్రిక అత్త చూసుకుంటారు కానీ అని చెప్పి ఇక అత్త అత్త అర్జెంటుగా నేను క్లాస్కి వెళ్ళాలి అనగానే, అవునా చామంతి అని అంటూ ఉండగా, చూసావా హర్ష, తను లా చదువుతుంది కదా, క్లాస్కి వెళ్ళాలి కదా, నీకు కేర్టేకర్గా ఉంటానని పెద్ద ఫోజులు కొట్టింది, ఇప్పుడేమో నువ్వు ఇలా అనారోగ్యంగా ఉన్నా తను మాత్రం క్లాస్కి వెళ్తానంటుంది అనగానే, అమ్మగారు నేను ఈరోజు క్లాస్కి వెళ్ళి వెంటనే పర్మిషన్ అడిగి వస్తాను అయ్యగారు ఈ రోజుకి అనేలోపు నేను అని రమ అంటూ ఉండగా ఇక చంద్రిక అంటుంది, వీళ్ళందరికీ చాలా అంటే చాలా దెబ్బలు తగులుతున్నట్టు మూలుగుతున్నారా అయ్యగారు నేను వచ్చేసరికి. ఏమ్మా రోజమ్మ మీకు కూడా కదా దీక్ష, అలాగే వీళ్ళందరికీ ఏదో ఏదో అమ్మవారు పూన్నట్టు, అమ్మవారు బాగా కొట్టినట్టు, ఒళ్ళంతా నొప్పులు పెట్టినట్టు ఉన్నాయి కదా అనగానే, ఎగ్జాక్ట్లీ అలాగే ఉన్నాయి, రాత్రి చామంతి మమ్మల్ని కుమ్మేసింది కదా అని వీళ్ళందరూ మిమ్మల్ని ఎలా చూసుకుంటారు అయ్యగారు, నేను చామంతి వచ్చేదాకా మిమ్మల్ని చూసుకుంటాను అనగానే, సరే చంద్రిక నాకు టిఫిన్ పెట్టు అని చెప్పి హర్షవర్ధన్ కావాలని లోపలికి వెళ్ళిపోతారు. ఇక చంద్రిక, అత్త అయ్యగారి కోసం సపరేట్గా వంట చేశాను, ఆయిల్ అలాగే మసాలాలు అవన్నీ తక్కువ వేసి వండాను, అలాగే ఇంట్లో వారందరికి కూడా కావలసినవన్నీ చేశానత్తా, నువ్వు వాళ్ళందరికీ వడ్డించేసిన అయ్యగారిని మాత్రం జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఇక ప్రేమ్తో పాటు వెళ్తూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా త్రిపాఠి దగ్గరికి వాళ్ళ కొడుకు గుణ వస్తారు. డాడీ ఆ కేసుని ఎవరు ఓకే చేయరు డాడీ, మీరేమీ టెన్షన్ పడద్దు, ఎందుకంటే జైల్లోనే మీరు మట్టుబెట్టారు, కానీ మన కాలేజీలో ఉన్న ఎవరి దగ్గర ఆ సాక్ష్యం లేదు, మరి చామంతి దగ్గర అని అంటారు త్రిపాఠి. తన దగ్గర ఉన్నా తను ఇప్పుడు లాయర్ కాదు కదా, కానీ ఇప్పుడు వాళ్ళ టెన్షన్లో వాళ్ళుంటారు డాడీ, మీరేమీ టెన్షన్ పడద్దు, ఈ కేసు ఖచ్చితంగా కొట్టేస్తారు అని అంటూ ఉంటారు గుణ వాళ్ళ నాన్న త్రిపాఠితో. ఇంతలో కారు దిగి వస్తూ ఉంటుంది చామంతి. ఏంట్రా చామంతి వస్తుంది అనగానే అదేమి చేయలేదులే నాన్న అని అంటూ ఉండగానే ఇక ప్రేమ్ ఇక కోర్టులో లాయర్గా కారు దిగుతూ ఉంటారు. ఒక్కసారిగా త్రిపాఠి గుణ షాక్ అవుతారు. డాడీ ఇప్పుడు ప్రేమ్ సార్ ఈ కేసుని వాదిస్తారా ఏంటి అనగానే తెలీదురా, సాక్ష్యాలైతే లేవు, కానీ ప్రేమ్ గొప్ప లాయర్ అని తెలుసు అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇటువైపు చామంతి ప్రేమ్ ఇద్దరు టీవీగా నడుచుకుంటూ కోర్టులోకి వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆ జైల్లో చంపేసిన అతని భార్య తన కూతురు కూడా వస్తారు కోర్టుకి. ఇక ఇటువైపు ప్రేమ్ వాదిస్తూ ఉంటారు. త్రిపాఠి లాయర్ కూడా ప్రేమ్కి ఎదురుగా వాదిస్తూ, చూడండి ఆమె భర్త ఒక క్రిమినల్, అలాగే తన్ని ఎవరూ చంపాల్సిన అవసరం లేదు, అలాగే త్రిపాఠి గారు జైల్లో ఉన్న చాలామంది ఖైదీలకి ఒక్కొక్కసారి తన డబ్బులతో చాలామందికి ఉచితంగా భోజనాలు పెట్టిస్తూ ఉంటారు. అలాంటి త్రిపాఠి గారు ఆమె భర్తని అనగానే, చూడండి పైకి అలా కలరింగ్ ఇస్తూ లోపల తనకు నచ్చిన పనులు తను చేస్తున్నాడేమో అన్న డౌట్ మీకు ఎందుకు రాలేదు అని అంటారు ప్రేమ్. అంటే ఇప్పుడు త్రిపాఠి గారు తన భర్తని చంపారా, అసలు తన భర్త అని గ్యారంటీ ఏంటి అనగానే, your honour నా క్లయింట్ని చాలా నీచంగా మాట్లాడుతున్నారు, ఆయన ఖచ్చితంగా నోరు అదుపులో పెట్టుకోవాలి అని అంటారు ప్రేమ్. ఎస్, తన భర్తని అన్యాయంగా జైల్లో ఉన్న త్రిపాఠి చంపారని తను బలంగా చెప్తుంది. మీ దగ్గర తగిన సాక్ష్యాలు ఉన్నాయా ప్రేమ్ అనగానే, వాళ్ళ దగ్గర సాక్ష్యాలు లేకపోయినా నాపైన నింద వేయాలనుకుంటున్నారు your honour అని అంటారు త్రిపాఠి. సరే సాక్ష్యాలు ఉన్నాయి అని అంటుంది చామంతి. గుణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడికి నిషా వస్తుంది. ఏంటి గుణ ఇక్కడికి ఫోన్ చేసి రమ్మన్నావు అనగానే, అటు చూడు ప్రేమ్ ఈ కేసుని వాదిస్తున్నాడు, ఎప్పటికీ ప్రేమ్ ఎటువంటి కేసులు వాదించడని నువ్వు వాళ్ళ అమ్మకి మాట ఇచ్చాడని చెప్పావు కదా, ఇప్పుడు ప్రేమ్ చూడు మా నాన్న కేసుని తీసుకొని మా నాన్నని ఇరికిద్దామనుకుంటున్నాడు అనగానే ఒక్కసారిగా నిషా షాక్ అవుతుంది. ఇక రమాదేవికి ఫోన్ చేస్తుంది నిషా. ఇక రమాదేవి, అవునా వాడు ఇంటికి వస్తే ఈరోజే వాడిని ఇంటి నుండి తరిమేయాలి అని అనుకుంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా ఇక జడ్జి గారికి ఇటువైపు చామంతి ఒక వీడియోని చూపిస్తుంది. త్రిపాఠి అలాగే అక్కడున్న కమల అనే అమ్మాయి భర్తని అన్యాయంగా చంపిన వీడియో అనుకోకుండా తీసింది. చూసేసరికి జడ్జి గారు ఒక్కసారిగా షాక్ అవుతారు. జైలు అంటే ఖైదీలు ఉన్న చోటే కాదు, వాళ్ళు తెలుసో తెలియకో ఒక్కొక్కసారి వాళ్ళ మనసు, వాళ్ళ ప్రెస్టేషన్ ఎలా ఉంటుందో, వాళ్ళ మైండ్లో ఏముంటుందో తెలియక ఒక్కొక్కసారి ఘోరమైన నేరాలు చేస్తారు. అంత మాత్రాన వాళ్ళని మనం చాలా హీనంగా ఘోరంగా చూస్తూ మనకి నచ్చినట్టు వాళ్ళు ఏం చేయలేరే అని జైల్లో చంపే నీలాంటి వ్యక్తిని అస్సలు క్షమించకూడదు. అలాగే తన భర్త చనిపోయినందుకు తనకి నష్ట పరిహారమే కాదు, అలాగే నీ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కి, కోర్టు వారికి అందరికీ తలదించుకునే పరిస్థితి. అందుకే జైల్లో తన్ని చంపావు కాబట్టి నువ్వు కూడా 10 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించాలి అని చెప్పి ఇక జడ్జి త్రిపాఠికి శిక్ష వేస్తారు. గుణ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్ ఇక ఆమె దగ్గరికి వచ్చి కోర్టు వారు నీకు పరిహారం ఇస్తారు, అలాగే నీకు ప్రభుత్వం తరపు ఉద్యోగం కూడా ఇస్తానన్నారమ్మా, ఇక మీ అమ్మాయిని నువ్వు చదివించచ్చు అనగానే, నా తల్లి నీలాగే లాయర్ చేస్తాను, నా భర్త చావుని వాళ్ళు ఏదో రకంగా మట్టు పెట్టాలనుకున్నారు, తగిన సాక్ష్యం సంపాదించి నా భర్త చావుని గెలిపించావు, అలాగే ఈ న్యాయస్థానంలో ఇంకొకసారి ఎవరైనా తప్పు చేస్తే తలదించుకునేలా చేశావు, అలాగే బాబు నువ్వు గొప్ప కోటీశ్వరుడైనా నాలాంటి పేద అమ్మాయి తరపు వాదించావు, మీకెప్పటికీ రుణంగా ఉంటాను అని చెప్పి ఆమె చెప్పడంతో చామంతి ప్రేమ్ చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటారు. ఇక రమాదేవి కోపంగా హాల్లో నిలబడి ప్రేమ్కి చెంపదెబ్బ ఒకటి కొడుతుంది. అమ్మ ఏమైంది అనగానే, ఏరా అమ్మ చెప్పిన మాట నీకు పెడచెవిన పెడతావా, ఈరోజు నువ్వు కోర్టులో ఎందుకు వాదించావు అనగానే, అమ్మ అది కాదు, అన్యాయంగా ఒక అతని భర్తని చంపారు అందుకే అనగానే, నోరు ముయ్యవే, నువ్వొక న్యాయదేవతవి, వీడొక న్యాయమంతుడు, మీరు దేశాన్ని ఉద్ధరిస్తారు, నీతో స్నేహం నీతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పినా వీడు బుద్ధి మారటం లేదు, నువ్వు అమ్మ మాట విన్నందుకు నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి పంపిస్తాను అని చెప్పి ప్రేమ్ని గెంటేయబోతూ ఉంటే హర్షవర్ధన్ వస్తారు. రమా నీకు పిచ్చి పట్టిందా, ప్రేమ్ ఏం తప్పు చేశాడని తన్ని గెంటేస్తున్నావు, అసలు చేసింది అరుణ్ కదా, నీకు నాకు ఎవరికీ చెప్పకుండా అలాగే CEO పదవికి తను అర్హుడని తన పని తను చేసుకెళ్లాడు, అప్పుడు అరుణ్ని నువ్వు గెంటలేదు, ఇప్పుడు ఒక పేదింటి అమ్మాయికి న్యాయం చేసొచ్చిన ప్రేమ్ని బయటికి గెంటేస్తావా? ఇప్పుడు చెప్తున్నాను, ప్రేమ్ గొప్ప లాయర్, అలాగే తను ఇంకా పై స్థాయికి వెళ్ళాలనుకున్నాను. ప్రేమ్ ఇకపై నువ్వు ఖచ్చితంగా లాయర్గా అన్ని కేసుల్ని తీసుకో, నువ్వు ఇంత డబ్బు ఉన్నా చాలా సాదాసీదాగా పేదవారికి సహాయం చేసే గొప్ప లాయర్గా ఉంటే మీ అమ్మకి నచ్చటం లేదు. మీ అమ్మ డబ్బు మనిషి, డబ్బు ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళిపోతుంది. అది ఏంటి, అది మంచా చెడా అని తనకి అర్థం కాదు. అమ్మ చామంతి, నువ్వు పక్కనున్నంతకాలం ఖచ్చితంగా ప్రేమ్ చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇక వీళ్ళ మాటల్ని పట్టించుకొని మీ కెరియర్ని మీరు నాశనం చేసుకోవద్దు, కెరియర్ని బిల్డ్ చేసుకోండి అని అంటారు. మామయ్య గారు ప్రేమ్ గురించి బాగానే ఆలోచించారు, మరి అరుణ్ సంగతి అనగానే ఇప్పుడేమైందమ్మా, అరుణ్కి బిజినెస్ చూసుకుంటున్నాడు కదా, సీఈఓ అయితేనే సొంత బిజినెస్ చేస్తాడా లేకపోతే చేయడా? ఒకవేళ ప్రేమ్కి సీఈఓ పదవే కావాలి, నేను ఇలా చేయను అంటే నిరభ్యంతరంగా మీ ఇద్దరూ వెళ్ళి కొత్త బిజినెస్ పెట్టుకోండమ్మా అని అంటారు. హర్ష, వాళ్ళకేం అవసరం అనగానే, అవసరం ఎందుకుండదురామా, తల్లిదండ్రులు ఇచ్చే డబ్బు కోసం ఆస్తుల కోసం ఇలా వాళ్ళ మీదే ఆధారపడడం ఎంతవరకు కరెక్ట్? అందుకే అరుణ్ కూడా తన సొంత కాళ్ళపై తను నిలబడాలి అంటే ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. అమ్మ రోజా, నీ భర్త అరుణ్ని తీసుకొని నువ్వు వెళ్ళిపో, అప్పుడు నాకు ఇక్కడున్న వాళ్ళెవరికి నువ్వు ఏమీ చెప్పక్కర్లేదు, మీ నిర్ణయాలు మీరే తీసుకోవచ్చు అని అంటారు. అయ్యగారు అవన్నీ పక్కన పెట్టండి, ముందు మీరు లోపలికి రండి అని చామంతి పిలుస్తూ ఉంటుంది. ఇక హర్షవర్ధన్ చంద్రిక దగ్గరికి వచ్చి, చూసావా చంద్రిక, తన కొడుక్కి ఒక న్యాయం మన కొడుక్కి ఒక న్యాయం అనగానే, వద్దు హర్ష, ఇప్పుడు రమామ్మతో మీరు గొడవ పెట్టుకోవద్దు, మీ హెల్త్ బాగోలేదు అని అంటుంది చంద్రిక. చూడు చంద్రిక, నా హెల్త్ బాగోలేదు, కానీ వాళ్ళు చేసిన అన్యాయాన్ని నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. చూడు చంద్రిక, నువ్వు ప్రశాంతంగా ఉండు, నా కోసం ఎక్కువగా ఆలోచించొద్దు, నేను బాగానే ఉంటాను అని అంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా ప్రేమ్ చాలా సంతోషంగా, నా చామ్ నన్ను ప్రతిసారి గెలిపిస్తుంది అనగానే, నేనా బాబు, మంచి కేసుని తీసుకొని మీరు బాగా వాదించారు, మీ దగ్గర జూనియర్ లాయర్గా నేను జాయిన్ అవుతాను అనగానే, లేదు నువ్వు నా దగ్గర జూనియర్ లాయర్ కాదు, నా వైఫ్గా ఉండాలి అనగానే, బాబు ఇలాంటి మాటలు తగ్గించండి, రమమ్మ గుండె పగిలిపోతుంది అనగానే, అయ్యో చామ్, నేను నిర్ణయం తీసేసుకున్నాను, అలాగే నాన్నకి నేను నిజం చెప్పేస్తాను, చామ్ నాకు కావాలి, చామ్ నా భార్య, చామ్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని నిజం చెప్తాను అనగానే, బాబు ఇప్పటికే ఇంట్లో ఆస్తుల కోసం గొడవలు ఆడుకుంటున్నారు, మీరు ఇలాంటి నిజాలు చెప్పారు అంటే ఇంకంతే సంగతులు. చూడండి బాబు, ముందు అయ్యగారి ఆరోగ్యం కుదుటపడాలి, అలాగే చంద్రిక అత్త కుటుంబాన్ని తనకి దగ్గర చేయాలి అనగానే, చందమ్మ కుటుంబం లేదు కదా చామ్ అని అంటారు.
చూడు, ఎక్కడైనా కుటుంబం లేకుండా మనుషులు రారు కదా. తన అమ్మ నాన్న అలాగే తన భర్త తన పిల్లలు ఎవరో ఎక్కడో ఒక్కరైనా ఉంటారు బాబు. వాళ్ళ గురించి మనం ఎంక్వైరీ చేసి అసలు చంద్రికత్త ఎవరు అన్నది తెలుసుకోవాలి అనగానే, ఏంటి చామ్ ఈ మధ్య చందమ్మపై ఫోకస్ పెట్టావు అనగానే, అవును చంద్రిక అత్తపై పైన అయ్యగారు 51% రాశారు. మరి చంద్రికత్తకి ఈ ఇంటికి అలాగే అయ్యగారికి ఏం సంబంధం ఉంది, అసలు చంద్రికత్త ఎవరు అని మనసులో అనుకుంటూ అన్నట్టు రేపొకసారి మనం మా నాన్నగారిని కలవాలి అని అంటుంది. చామ్ నిజమా, మన ప్రేమ గురించి మీ నాన్నకి చెప్తావా అని అంటారు. ఊరుకోండి బాబు, నేను ఒక విషయం అడగాలి. ఎందుకంటే మా నాన్నకి అయ్యగారు తెలుసు కదా, అసలు అయ్యగారికి మా నాన్నకి ఎటువంటి బంధం అనేది తెలిస్తే క్లియర్గా అర్థమైపోతుంది అని అంటుంది. ఏమర్థమవుతుంది? చందమ్మ గురించి అర్థమవ్వాలంటే మీ నాన్న ఎందుకు కలవాలి, మా నాన్ని కలుస్తాను అనగానే, అయ్యో అయ్యగారు చెప్పర్లే అని అంటుంది. అన్నట్టు అప్పుడు చిత్రావతమ్మ వచ్చారు కదా, తనకి అత్త గురించి తెలుస్తుందేమో బాబు అని అంటుంది చామంతి. అలా అయితే నీ దగ్గర ఫోన్ నెంబర్ ఉందా అనగానే, ఉంది బాబు, ఒకసారి వెళ్ళి కలుద్దాము ఫోన్ చేసి అని చెప్పి చిత్రావతమ్మకి ఫోన్ చేసింది చామంతి. రా చామంతి, నిన్ను చూసి చాలా రోజులైంది, నేను హైదరాబాద్ వచ్చాను, అలాగే రేపు వెళ్ళిపోతున్నాను అనగానే, సరే అమ్మా అని చెప్పి ప్రేమ్ చామంతి ఇద్దరు చిత్రావతమ్మ ఉన్న హోటల్కి వస్తారు. ఇద్దరిని చూసి ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు అని అనుకుంటుంది. ఇక తన కాళ్ళకి నమస్కరించుకొని, అమ్మా మీరు మాకు పెద్దవారు, అలాగే మిమ్మల్ని అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, కానీ చంద్రిక అత్త మీకేమవుతుందని అడగలేదు, కానీ చంద్రిక అత్త గురించి మీరు నిజం చెప్పాలి అనగానే, చామంతి ఆ డౌట్ ఎలా వచ్చింది అనగానే, ఇక ప్రేమ్ చామంతికి డౌట్ వచ్చిందంటే అది క్లియర్ చేసుకుంటుందమ్మా అని అంటారు. సరే చంద్రిక జీవితం క్లియర్గా మీకు చెప్పేస్తాను, కానీ మీరు వాళ్ళిద్దరినీ మరోసారి కలపాలి అనగానే, తప్పకుండా చంద్రిక అత్తకి గురించి నువ్వు చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇక చిత్రావతమ్మ చంద్రిక అత్త గురించి పూస గుచ్చినట్టు చెప్తూ ఉంటే చామంతి ప్రేమ్ నిర్ఘాతపోతారు. అంటే చంద్రిక అమ్మ మా అమ్మ అని అంటారు. అవును ప్రేమ్, హర్షవర్ధన్ చంద్రిక భార్యాభర్తలు, వాళ్ళ జీవితంలోకి రమాదేవి వచ్చింది. నువ్వు చంద్రిక కొడుకువి, కొన్ని వేల కోట్లకి నువ్వు మాత్రమే ఏకైక వారసుడివి. ఇక రమాదేవి చరిత్ర ఖచ్చితంగా చెప్పాల్సిన రోజు చెప్తాను. ఇప్పుడు మీ అమ్మ మీ నాన్నని మీరే కాపాడుకుంటూ వాళ్ళని మీరే మరోసారి కలపాలని కోరుకుంటున్నాను అని అంటుంది చిత్రావతమ్మ. ఇక ప్రేమ్ చామంతి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ప్రేమ్ బాధపడుతూ ఉంటే ప్రేమ్ని పట్టుకుని, బాబు మీరు బాధపడద్దు, మీకు ఒక నిజం చెప్పాలి, కానీ అది అయ్యగారి పర్మిషన్ అడిగే చెప్తాను. అలాగే చందత్త మీ అమ్మ అంటేనే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అచ్చం మీరు చందు అత్త ఒకేలాగా ఆలోచిస్తారు అని అనుకుంటాను. అనుకోకుండా మీ ప్రేమ కూడా చంద్రిక అత్తపై అమ్మ కంటే ఎక్కువగా, ఒక బిడ్డ కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. అదే మీ బంధం అని అంటుంది. ఇక చామంతి మాటలకి ప్రేమ్, మా అమ్మ మా నాన్నని రమ అమ్మ ఎందుకు విడదీశారో తెలియదు, కానీ నాకు రమ అమ్మే అమ్మే అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.